తదుపరి Karkataka Rashi. ఈ Karkataka Rashi వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా శుభాశుభ ఫలితాలు ఉన్నాయి. అన్నీ కూడా మిశ్రమ ఫలితంగా లేకపోయినప్పటికీ కూడా అన్ని విషయాలు కూడా బాగుంది. గురు సంచారం చాలా బాగుంది. గ్రహాలు కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా హ్యాపీగా గడిచిపోతూ ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు కొంచెం కొంచెం దాన ధర్మాలు అతిగా చేసి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు, జల్సాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. కొంచెం మానసికంగా కూడా ఎదుటి వాళ్ళని మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. అది కొంచెం కంట్రోల్ చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా సమస్యలు ఏమీ లేవు, దోషాలు ఏమీ లేవు. కాబట్టి ప్రతి కూడా మనం జాగ్రత్తగా తెలుసు చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. మిశ్రమ ఫలితంగా వ్యాపారాలు కూడా కలుసుబాటుగానే ఉంటాయి. అప్పుడప్పుడు కొంచెం వ్యాపారాల మీద ధోరణి పెరుగుతుంది. ధోరణి పెరిగినా కూడా మనకి ఏది కలిసి వస్తుందో కలిసి రాదో గ్రహించుకొని వ్యాపారాలు చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి మనక చంద్రుడు కదా, ఈ చంద్రుడు వల్ల ప్రతిదీ కూడా ఒక రకమైన ఆలోచన విపరీతంగా ఉంటుంది. క్రియేటివ్ మైండ్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఆలోచిస్తారు. ఆలోచన తగ్గట్టుగానే దాని యొక్క ఫలితాలను కూడా గ్రహిస్తూ ఉంటారు. మంచి ఆలోచన ఉంటుంది. చదువుల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. తెలివితేటలు అతిగా ఉంటాయి. తెలివితేటలు అతిగా ఉన్నప్పటికీ కూడా కొంచెం కష్టమే. అతిరివితేటం అనర్థాలకు కారణం అని ప్రతిదీ కూడా అన్నీ మాకే తెలుసు, మేమే గొప్పవాళ్ళం అనే వ్యవహారం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. అది చాలా తప్పు. ఎందుకంటే ప్రతి తెలుసు, తెలియదు అనటానికి వీల్లేదు. కానీ మనం చేసే పని మీద, చేసే దాని మీద జాగ్రత్తగా మనసు పెట్టి వ్యవహరించాలి. అప్పుడే అన్ని విధాలా బాగుంటుంది Karkataka Rashi వాళ్ళకి. Karkataka Rashi వాళ్ళకి మానసిక అశాంతత అనేది అప్పుడప్పుడు కోల్పోతూ ఉంటారు. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి ఏదో ఒక విధంగా ఆందోళన చెందుతూనే ఉంటారు. పిల్లలు కూడా మాట వినకుండా కొంచెం మొండితనంగా వ్యవహరిస్తూ ఉంటారు. విద్యార్థులు చదువు విద్యార్థినులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. మంచి మంచి ప్రోగ్రెసివ్ బాగుంటుంది. ప్రమోషన్స్, జాబ్స్లో కూడా ప్రమోషన్స్ వస్తాయి. విదేశాలు వెళ్ళాలని ప్రయత్నాలు చేసినా కూడా అనుకోకుండా వెళ్ళిపోతారు. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిదీ కూడా టైం బాగుంది కాబట్టి ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా గ్రహించుకోండి. పెద్దల మాట వినండి. పెద్దలు చెప్పిన మాట విన్నట్లయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతి కూడా మనం చేసే పని మీద ధ్యాస, ముందు అన్నిటికంటే మనసు పెట్టాలి. మనసు పెడితే మార్గం భగవంతుడు చూపిస్తాడు అన్నట్లుగానే ఈ Karkataka రాశి వాళ్ళకి ఏదైనా సరే జాగ్రత్తగా ఒకళ్ళ మాట, పెద్దల మాట వినిగన చేసినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ రోజు వినండి, కాసేపు విన్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. దాంతోపాటు ఈ నక్ష ఈ రాశి వాళ్ళకి ఈ ఒక్కొక్కరికి ఒక్క రకంగా నక్షత్రాలు దానాలు, బియ్యం దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతి కూడా నక్షత్రాలే ఇబ్బంది పడుతున్నాయి. ఏ నక్షత్రం వాళ్ళకి ఆ నక్షత్రానికి ఇబ్బంది ఉంటుంది. రాశి మొత్తంలో మూడు నక్షత్రాల వాళ్ళకి మూడు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ఒకే ప్రాబ్లం ఉండదు కదా. అందుకని ఎవరికి వాళ్ళే దానికి తగ్గ దానం దానధర్మాలు చేయండి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ప్రతి పడి పరిహారం ఉంటేనే, పరిహారం చేయకపోతే మాత్రం ఏ పని కూడా అవ్వదు. హెల్త్ బాగాలేదు లేకపోతే మనం హాస్పిటల్కి వెళ్ళి ఎలా మెడిసిన్ తీసుకుంటున్నాం, అలాగే ఇది కూడా గ్రహాలు దోషంలో ఉన్నాం, ఈ గ్రహ దోషం ఉంది, ఈ దోషాన్ని మనం పరిహారం చేయాలి అని తెలుసుకుని చేసినట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య ఉండదు, అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా అన్ని విధాలు కూడా దైవ దైవానుగ్రహంతోనే ప్రతి ముందుకెళతారు, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని దోషం వల్ల అప్పుడప్పుడు చికాకులు అధికంగా కనపడుతున్నాయి. అధికంగా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. సమస్యలు అనేది ప్రతి ఒక్కరికి కనపడుతూనే ఉంటాయి. కానీ శని దోషంలో ఉన్న కొంచెం ఎక్కువ కనపడతాయి. అవన్నీ కూడా మనం గ్రహించుకొని దానికి తగ్గ పరిహారం చేసుకోవాలి. అష్టమ శని కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా ప్రతిదానికి చికాకు, మానసిక ఒత్తిడి, ఉద్యోగాల్లో కూడా పైవాళ్ళ నుంచి వచ్చే భా భా పైవాళ్ళు వచ్చే బాధలు కూడా అధికంగా పై కాదు ఉద్యోగాల్లో కూడా మనం ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా పై వాళ్ళ నుంచి ఒత్తిడి అధికంగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు చదువుల పట్ల ఏకాగ్రత వహించండి. క్రీడాకారులకు, కళాకారులకు కూడా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలా బాగుంటుంది. కానీ ఆరోగ్యంలో స్కిన్ ఎలర్జీస్ కానీ కొంచెం ఎలర్జీకి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఈ సింహరాశి వాళ్ళకి ఈ శనిదోషం వల్ల ప్రతిదీ కూడా చికాకుగానే అనిపిస్తూ ఉంటుంది. మానసికంగా ప్రతిదీ కూడా డబ్బు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటారు. ఇంట్లో కూడా, గృహంలో కూడా ప్రతి చిన్న విషయానికి చికాకు, ఆందోళన పెరుగుతుంటుంది. ఇవన్నీ కూడా గ్రహించుకుంటూ ఉండండి. ఈ సింహరాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి. ప్రతి శనివారం నాడు చేయించి అప్పుడప్పుడు స్వామివారికి, ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదీ కూడా మనం చేసే పని మీద ధ్యాస పెడితే భగవంతుడు ఎప్పుడు అండగా ఉంటారు. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా మంచి టైము, చాలా బాగుంది. ఆర్థికంగా అసలు ఇబ్బంది అంటూ ఏమీ లేదు. డబ్బు కూడా అనుకోకుండా ఏమైనా అప్పులు ఉన్నట్టయితే అవి కూడా తీరిపోతాయి. మనకి ఇవ్వాల్సిన వాళ్ళు కూడా సమయానికి ఇస్తారు. అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా మంచి ప్రయోజనకరంగానే ఉంటుంది. గ్రహాలు మంచి అనుకూలంగా ఉన్నాయి. గ్రహ కూటమి అనేది ప్రతి ఒక్కళ్ళకి కొన్ని గ్రహాల్లో బాగుంది బాగలేదు అనుకుంటూ ఉండకుండా ప్రతి గ్రహం కూడా మనకి ఇది బాగుంది బాగాలేదు కాకుండా గ్రహాన్ని గ్రహానుకూలత ఎలా ఉంది అని గ్రహించుకొని దాన్ని బట్టి మనం ముందుకు నడవాలి. గ్రహం అనేది ఇప్పుడు ఒక గ్రహమే ఉంది, శుక్రగ్రహం ఉంది. ఈ పీరియడ్ నడుస్తుంది, ఈ పీరియడ్లో మ్యారేజ్ అవుతుంది అంటే అయిపోవాలి, అలా చెప్పేటట్టు ఉండాలి. అంతేగాని మనకు మ్యారేజ్ టైం రాకుండా మ్యారేజ్ అవ్వలేదు అనుకుంటే అవ్వదు కదా. అందుకని అది తెలుసుకొని ముందుకు నడవండి, అన్ని విధాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. ప్రయాణాలు చేసేవాళ్ళు కూడా కొంచెం అప్పుడప్పుడు ఇబ్బంది పడుతుంటారు. అలాంటి సమస్యలు రాకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. కానీ ఈ కన్యారాశి వాళ్ళకి ఏ విధమైనా సరే అన్ని విషయాలు కూడా ఏకాగ్రతతో మనసు పెట్టి వ్యవహరిస్తారు కాబట్టి సమస్యలంటూ దరిదాపుగా రావు. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. విద్యార్థులు కూడా కళలు ఎందు కళాత్మక కృషి అధికంగా ఉంటుంది. కళలు పోషిస్తారు. ప్రతిభ ప్రతి ప్రతి పత్రికా విలేకరులకు కానీ మీడియా రంగాల వాడికి బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగస్తులకు కూడా పనిభారం పెరిగినప్పటికి కూడా పనికి తగ్గట్టుగానే ప్రమోషన్స్ వస్తాయి. మంచిగా మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. కానీ కన్యారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా మనసు చాలా మంచిది. మనసు తగ్గట్టుగానే భగవంతుడు మార్గం చూపిస్తాడు. అందరూ మనకు కావాలి, అందరూ మనవాళ్లే అనే భావంతోనే వ్యవహరిస్తూ ఉంటారు. ఎవరు ఏది చెప్పినా సరే సరే అన్న మాటతోనే వీళ్ళు ముందుకు నడుస్తారు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. మనుషులు కూడా మంచి పద్ధతిగా ఉంటారు. డిసిప్లిన్ ఎక్కువగా మెయింటైన్ చేస్తారు. తొందరపడి ఎవరిని తోలనాడరు. అన్ని విధాలు కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ వీళ్ళకి ఎక్కువ వస్తువుల మీద, ఆభరణాల మీద, అలంకారాల మీద అతిగా ఆశ ఉంటుంది. ఉన్నప్పటికి కూడా దానికి తగ్గట్టుగానే ఆర్థికంగా కూడా ఇబ్బంది లేకుండా బాగా వస్తుంది. భార్యాభర్తలు కూడా మంచి అన్యోన్యంగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా ఒకటే మాట మీద ఉండి ప్రతిదీ కూడా చేస్తారు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీ అమ్మవారిని పూజ చేసుకోండి. మిష్టదైవాన్ని మీ మనసులో ఒక అమ్మవారే కాదు, స్వామివారిని సరే మీరు నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ప్రతిదీ కూడా హ్యాపీగా గడిచిపోతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళు భయపడకండి. గ్రహాలు మంచి సపోర్ట్ చేస్తున్నాయి, ఇబ్బంది అంటూ ఉండదు.